హాయ్ అండి, పిల్లలకి ఎప్పుడన్నా ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈజీగా హెల్దీ స్నాక్స్ అండి, చాలా బాగుంటుంది. నువ్వులు ఇంకా ఉల్లికాడల పకోడీ చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరైతే అల్లం పచ్చడితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో జల్లెడ తీసుకోవాలండి. దాంట్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకుని 2 కప్పుల వరకు వరిపిండి తీసుకోవాలి. ఇవి మొత్తం జల్లించుకోవాలన్నమాట. జల్లించుకున్న తర్వాత దీంట్లో మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర, సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుని ఇప్పుడైతే ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఆనియన్స్, ఉల్లిపాయలు 2-3 తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట.
డైట్ కోక్ తాగాలనిపిస్తుంది కానీ.
కట్ చేసుకుని ఇలా క్రష్ చేసుకుంటే పకోడీకి చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా క్రష్ చేసి పిండిలో వేసేయండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలపండి. ఫస్ట్ నీళ్ళు వేయకండి. ఇలా కలిపేసుకున్న తర్వాత నీళ్ళు కావాలి అనిపిస్తే వేయండి. నేనైతే కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా పొడి పొడిగా ఈ విధంగా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకుని డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా వేపుకోవాలండి. లోటు మీడియంలో మంట పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా విడివిడిగా వేసుకోవచ్చు, లేదంటే మనకి ముద్దలా ఉంటాయి కదా రౌండ్గా మెత్తగా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆనియన్స్ ఎక్కువ వేసాను. ఇలా ఆనియన్ వేయటం వల్ల చాలా బాగా వస్తుంది టేస్ట్. నువ్వులైతే హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మరొకసారి కూడా వేసేసుకోవాలన్నమాట మిగిలిన పిండి. ఇలాగే మొత్తం పిండి అంతా వేసేసుకోండి. ఈ పకోడీలు అయితే నువ్వులు ఉల్లికాడలు చాలా హెల్త్కి చాలా మంచిదండి. మీరైతే పిల్లలకి ఎప్పుడు అడిగితే అప్పుడు ఈ విధంగా సింపుల్గా టైం కూడా ముందే కట్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఈజీగా వేసేయవచ్చు అప్పటికప్పుడు. ఈ విధంగా మొత్తం పకోడీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగున్నాయో. దీంట్లోకి అయితే అల్లం చట్నీ చాలా బాగుంటుందండి.
లేదంటే నార్మల్గా కూడా తినేయచ్చు, లేదంటే అల్లం చట్నీ కూడా తిన్నారంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.